ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమంగా ఉంచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ దేవుడు మనకు క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి మన తోడుగా ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటనగా, ఏకాంతంగా ఉండి ప్రార్థన చేసినట్లయితే సాధించలేనిదంటూ ఏదీ లేదండి. మనం ప్రార్థన చేసడానికి కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. దేవుడు మనతో మాట్లాడాలనుకుంటాడు. ఆ మాట్లాడాలనుకున్న సమయంలో మనం దేవునితో సహవాసం చేసి సమయాన్ని కొంత గడిపినట్లయితే దేవుడు మనతో మాట్లాడి ఆయన పరలోక మర్మాలను, ఆయన కృపావాక్కులను మనకి బోధించేవారిగా ఉంటారు. మనకు సమీపంగా ఉంటారండి మన తండ్రి. మనం దేవునికి కొంత సమయాన్ని కేటాయించి ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేసుకొని ప్రార్థన చేసుకోవాలి. మత్తయి సువార్త 6:6 వచనంలో దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రికి నీకు ప్రతిఫలం ఇచ్చునని మనతో మాట్లాడుచున్నాడండి. మనం ప్రార్థన చేయనప్పుడు ఏకాంతంగా ఒక ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేసుకుని రహస్యమైన తండ్రితో మనం మాట్లాడాలండి. అప్పుడు మన తండ్రి మనకు ప్రతిఫలం ఇస్తాడు. మనం అట్ట ప్రీతిగా ప్రార్థించే వారిగా ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేసుకుని దేవునితో సమయాన్ని గడిపేవారిగా ఉండాలండి. అంతేకాని ప్రార్థన చేసేటప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపకుండా, విస్తారమైన మాటలు మన నోటి నుంచి రాకుండా దేవుని దగ్గర ఏ విధంగా మాట్లాడాలో, ఎలా ప్రార్థన చేస్తే దేవుని పరిశుద్ధాత్మను పొందుకోగలగమో దేవుని సహాయం కొరకు ముందుగా మనం అడగాలండి. ప్రభువా, మేము ప్రార్థన చేసుకుంటున్నాం, మాకు ప్రార్థనలో నడిపింపనివ్వండి, నీ పరిశుద్ధాత్మ సహాయంతో నీతో మాట్లాడగల కృపను మాకు దయచేయండి అని దేవుని పాదాల దగ్గర మొదటిగా మనం మొరపెట్టి దేవుని అడిగినట్లయితే దేవుడు మనకి ఏకాంతంలో మనతో మాట్లాడతాడండి. అదే రీతిగా ఈనాడు ఏలియా గారు మరి ఎంతో అక్కడ రాజుగారికి అక్కడ వార్నింగ్ అవన్నీ ఇచ్చి యుద్ధం చేసడానికి అన్నీ వచ్చినప్పటికీ కానీ దేవుడు ఏలియా గారిని ఏమంటారంటే, కొంత సమయం కెరీతు వాగు దగ్గరకు వెళ్ళి అక్కడ కొంత సమయం నువ్వు అక్కడ ఉండమని చెప్పి దేవుడు చెప్తారు. ఏలియా గారు అనుకుని ఉండొచ్చు, కానీ నేను ఇంత చేశాను కదా, నేను ప్రజల్లో ఉండాలి, నేను బోధించాలి, నేను చేయాలి, కానీ తండ్రి ఎందుకు నన్ను కెరీతు వాగు దగ్గరకు వెళ్ళమని ఉండమని చెప్పారు అనుకోకుండా, కెరీతు వాగు అనగా చీల్చబడిన లేదా సస్యశ్యామలంగా ఉండబడిన వాగు అంటే నది. అది సస్యశ్యామలుగా అంటే బీడు భూముల్లో నుంచి మరి వెళుతున్న వాగులో దేవుడు అక్కడ వాగు వెళ్ళడం ద్వారా అక్కడ బీడు భూములన్నీ కూడా సస్యశ్యామలంగా మార్చబడిని అక్కడ ఏకాంతంగా దేవునితో మాట్లాడి దేవుని దగ్గర నుంచి అనేక మర్మాలను ఏలియా గారు తెలుసుకున్నట్లుగా మనం కూడా మన యొక్క జీవితాల్లో ప్రత్యేకంగా దేవునికి సమయాన్ని కేటాయించినప్పుడు మరి ఆనాడు ఏలియా గారితో మాట్లాడిన దేవుడు మనతో కూడా మాట్లాడులాగున ప్రార్థన చేసుకుందామండి. మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా దేవునితో కొంత సమయాన్ని కేటాయించి ఆయన పరలోక మర్మాలను, ఆయన కృపావార్తలను, మనకున్న ప్రతి పరిస్థితిని కూడా దేవుని పాదాల దగ్గర పెట్టినప్పుడు దేవుడు మనకి జవాబు ఇస్తాడండి తప్పకుండా. అదే రీతిగా ఈరోజు మీ ప్రార్థనలన్నీ కూడా మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. నా వీడియోస్ అన్నింటినీ మీరు ఆదరిస్తున్నందుకు మీ హృదయపూర్వక వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, నిత్యము వేలాది దేవదూతలతో గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఎన్నికలేని వారము, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. జీవము కలిగిన దేవా, జీవాధిపతి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఏకాంతంగా ఉండి ప్రార్థన చేసినప్పుడు నేను మీతో సమీపంగా ఉంటాను, మీకు ప్రతిఫలం ఇస్తానని మీరు మాతో మాట్లాడుచున్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఏకాంత ప్రార్థన మాకు నేర్పించండి. ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేసుకొని నా తండ్రి తలుపు వేసుకుని రహస్యమందు నీ తండ్రి నా తండ్రి ప్రార్థన చేయమన్నావు ప్రభా. అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడని మీరు వాక్కుల ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. మేము కూడా ప్రతిరోజు నా తండ్రి కొంత సమయాన్ని కేటాయించుకొని నా తండ్రి ప్రార్థించే బిడలుగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయకుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీ అక్కర్లునున్నవేమో తెలుసుకుని అవి మాకు తీరుస్తారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకో. మా ప్రార్థనలో వేషధారణ లేకుండా ఉండుటకు సహాయం దయచేయండి. మనుషులకు కనబడాలని సమాజ మందిరంలో వీధుల్లోనూ ప్రభా నిలిచి మేము ప్రార్థన చేయవారి వలె కాకుండానట్లు ప్రత్యేకంగా నా తండ్రి సమయాన్ని నా తండ్రి కేటాయించుకొని, గదిని కేటాయించుకొని అక్కడికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు తండ్రి నీతో మాట్లాడగల కృపను మేము నా తండ్రి మాకు అనుగ్రహించి నీ దగ్గర నుంచి వచ్చే ప్రతిఫలాన్ని మేము పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎన్నికలేని వారు నా తండ్రి నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. మేము చేయు ప్రతి ప్రార్థన కూడా నీ సన్నిధిలో నా తండ్రి నాయనా మా యొక్క అవధీతులను, మా తప్పులను, మా పశ్చాత్తాపము కలిగి నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మా యొక్క ప్రార్థన అంగీకరించబడతా కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. మోకాళ్ల ప్రార్థన ద్వారా నా తండ్రి నాయన మేము జవాబును పొందుకోగలుగుతాం. ఆనాడు భక్త సింగ్ గారు ఏకాంతంగా ప్రార్థన చేసి ఉన్నారయ్యా. 10,000 సంఘాలను కట్టి ఉన్నారు. ఆయన ప్రతి ప్రార్థనా మందిరంలో ప్రత్యేక ప్రార్థనా గదిని ఏర్పాటు చేసుకొని ప్రభా భక్త్ సింగ్ గారు ఎంతో నీ సన్నిధిలో కనిపెట్టి ప్రత్యేకంగా నీతో సమయాన్ని గడిపి నా తండ్రి నాయన ప్రార్థించి ఉన్నారయ్యా. 10,000 సంఘాలకు నా తండ్రి అధిపతిగా నువ్వు నియమించిన దేవుడు ప్రభా. అనేక మంది నాన్న ఆత్మలు రక్షించడానికి సహాయం చేసిన దేవుడు ప్రభా. మేము కూడా నా తండ్రి మా గృహాల్లో ప్రత్యేకమైన ప్రార్థనా గదిని ఏర్పాటు చేసుకొని మేము ప్రార్థన చేయుటకు నా తండ్రి నీతో సమయాన్ని గడిపే వారిగా, నీతో మాట్లాడే వారిగా, నీ సన్నిధి కాంతి మేము పొందుకునే వారిగా, నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మేము పొందుకునే వారిగా నా తండ్రి మాలో ఉన్న ప్రతి ఒక్క అవధితులను నా తండ్రి ఒప్పుకొని నా తండ్రి మీరు జవాబు ఇచ్చే వరకు పట్టుదలతో పోరాడే బిడ్డలుగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. మా ప్రియ బిడ్డలను మమ్ములను నా తండ్రి నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తున్నవయ్యా. మేము చేయ పనుల్లోను ప్రయత్నాల్లోను రాకపోకల్లోను ప్రతి దాంట్లో మీరు తోడుగా ఉండండి. నూతనంగా కార్యము తలపెట్టుచున్నట్లయితే ఆ కార్యమును సఫలపరిచి యెహోవా నీవే ఉన్నావు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకో. మా కార్యములు సఫలపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. మేము నీ మీద ఆనుకుంటున్నామయ్యా, నీ మీద ఆధారపడుతున్నామయ్యా. వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన ఆలోచనలు మాలో వద్దు కానీ ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే ప్రార్థనాత్మను మాకు దయచేయమని కోరుచున్నాము నాయన. మేము కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ఏ స్థితిలో ఏ పని చేస్తున్నా కూడా నీ ఇందు ప్రభా ధ్యానించి బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో. మా ప్రియ బిడ్డలు ఈ రోజు నా తండ్రి నాయన దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్నారేమో, బిడ్డల ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించండి. ఉద్యోగాల కోసం వెళ్ళుచున్నారేమో, ఆ బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించండి. వివాహ సంబంధాల కోసం వెళ్ళుచున్నారేమో, ఆ బిడ్డల చుట్టూ నా తండ్రి కంచి వేసి సాటైన సహకారుడను సహకారిని సిద్ధపరచమని కోరుచున్న. అదే రీతిగా ప్రభు మా ప్రియ బిడ్డలు హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ని అనుగ్రహించండి. డాక్టర్ల పరమ డాక్టర్ నీవే ఉన్నావు ప్రభా. బిడ్డలకు తెలివిని జ్ఞానం ఇచ్చి వారు వేసుకుంటున్న మెడిసిన్ లో ప్రభా రక్తాన్ని ప్రోక్షింపచేసి ఆ బిడ్డలకి నా తండ్రి నా అరికాల నుంచి నన్నెత్తి వరకు నీ రక్త ప్రోక్షణ దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. చాలా మంది బిడ్డలు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. 19 తండ్రి 18, 19 తారీఖుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయని చాలా మంది బిడ్డలు చెప్పి ఉన్నారు. ఆ బిడ్డల కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేసిన ఆ బిడ్డలు ఎంతో సమయాన్ని వెచ్చించి ఆయన నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టుచున్నారు. వారు ఎంతో సమయాన్ని వెచ్చించి చదువుకున్నారు ప్రభా. తల్లిదండ్రులను, బిడ్డలను, భార్యను విడిచిపెట్టి నాయన ఈ యొక్క నా తండ్రి చదవడానికి ఎంతో సమయాన్ని కేటాయించి ఉన్నారయ్యా. నా తండ్రి ఎన్నో సంవత్సరాలుగా బిడ్డలు ఎంతో ప్రయాసపడుచున్నారు. వారి ప్రయాస వ్యర్థము కాకుండా ప్రతి బిడ్డలకు కూడా మా తండ్రి చెవికి బోరగా ఉండి వాడుకోమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. సహాయకుడవైన దేవుడు ప్రభ మంచి జాబును పొందుకోవాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. ఎవరైతే సిద్ధపడుచున్నారో సిద్ధపడుచున్న ప్రతి బిడ్డకు నాయన మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, తెలివినివ్వండి, జ్ఞానాన్ని ఇవ్వండి. వారి జాబును పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచు మా ప్రార్థన ద్వారా ఒక్కరికైనా మేలు జరుగుట మాకు ఎంతో నాయన శ్రేయస్కరము, దీవెనకరము కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. నా తండ్రి స్టడీస్ అయిపోయి నాయన ఆయా కోర్సులు నేర్చుకుంటూ జాబ్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. ఆ బిడ్డలను కనికరించండి. వారి జాబ్ విషయంలో మేలు చేసి నడిపించండి. తల్లిదండ్రుల దోషములు, విగ్రహాల సంబంధమైన దోషములు, పితరుల దోషములు, ఏవి వారి ఒడిలోకి రాకుండానట్లు మీరే సహాయం దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో నా తండ్రి అన్నీ నా తండ్రి ప్రభా పోగొట్టుకొని దుఃఖముతో ఒంటరిగా ఉండి నాయన మేము ఎందుకు పనికిరామని చెప్పి ప్రభా నా తండ్రి వారికి వారే తీర్పు తీర్చుకుంటున్నారు. కానీ మీరైతే నాయన మిమ్మల్ని గురించి తీర్పు తీర్చుకొనవద్దు, నేను మీ గురించి తీర్పు తీర్చువాడను నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. కొలుచు కొలత చొప్పున నీకు నువ్వు కొలవబడుతుందన్నావు ప్రభా. మేము ఏ యొక్క కొలత కొలుస్తామో ఆ కొలత చొప్పున మీరు మమ్మల్ని కొలవబడతారన్నావు ప్రభా. నా తండ్రి నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసు నుంచుట ఎలా అని మాట్లాడుచున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. వేషధారి వలె మేము ఉండకుండానట్లు ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో పరిశుద్ధాత్మ కలిగిన ఆయన జీవించే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి ప్రభా. జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టుకుడి, మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి, వేసిన యెడల అవి ఒకవేళ కాళ్ళతో తొక్కి మీ మీద పడి ఉండి మిమ్మల్ని చీల్చివేయునని మాట్లాడుచున్నావయ్యా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నీ సన్నిధిలో అడిగే వారిగా, వెతికే వారిగా నా తండ్రి నాయన తీసుకునే వారిగా ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం ప్రభా. అడిగిన ప్రతి వాటిని పొందుకునే వారిగా, వెతికిన వాటిని దొరుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాడు ప్రభా 5 రొట్టెలను 2 చేపలను నా తండ్రి విస్తరించి పంచడానికి నా తండ్రి ఆశీర్వదించడానికి ముందుగా నువ్వు నా తండ్రి ఏకాంత ప్రార్థనలో గడిపి వచ్చి ఉండి నా తండ్రి అక్కడ నా తండ్రి 5 రొట్టెలను 2 చేపలను ఆశీర్వదించినప్పుడు ప్రభా 5,000 మంది తినగా 12 గంపలు మినుగుటకు సహాయం దయచేస్తావు. ఏకాంత ప్రార్థన అంత గొప్పది కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మీరు చెడ్డవారి ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను నీయనెరిగి ఉండగా మాట్లాడుచున్నారయ్యా. మేము చెడ్డవారిగా ఉండి మా పిల్లలకు మంచి ఈవుల కొరకు మేము అదుగుచున్నాం. మేము అలా కాకుండా నాయన మేము నా తండ్రి మంచి ప్రవర్తన కలిగి జీవించిన తండ్రి మా బిడ్డలకు కూడా అట్టి మార్గాలు నడిపించగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరలోకమందున్న మీ తండ్రి నాయన అడుగువాని కంటే అంతకంటే ఎక్కువగా నిశ్చయముగా మంచి ఈవులు ఇచ్చునని మాట్లాడుచున్నావు ప్రభా. నా తండ్రి మాకు ఏది అవసరమో ఏది మాకు ఇవ్వగలిగి ఉన్నావో అన్నీ కూడా నా తండ్రి మేము అడిగిన వాటికంటే నా తండ్రి మంచి ఈవులను మీకు నేను సిద్ధపరుస్తానని మాట్లాడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇరుకు ద్వారమును ప్రవేశించువాడు నా తండ్రి నాశనమునకు పోవు ద్వారమును వెడల్పనున్న ప్రభా. దారి విశాలమై ఉన్నది, దాని ద్వారము ప్రవేశించువారు అనేకులని మాట్లాడుచున్నావు ప్రభా. నా తండ్రి జీవనకు ప్రోవు ద్వారమును మేము నా తండ్రి వెళ్ళు కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. నాయన అబద్ధమైన నా తండ్రి ప్రవర్తన మాలో లేకుండా జాగ్రత్త పడి ఉండే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి లోపల నాయన పైకి గొర్రెల చర్మం వంటి వేసుకొని నా తండ్రి లోపల నా తండ్రి క్రూర మృగమైన తోడేళ్ల వంటి స్వభావం మాలో లేకుండా నా తండ్రి మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అటు వారికి నా తండ్రి మంచి చెట్టు మంచి ఫలించినట్లు ప్రభా, పనికిమాలిన చెట్టు కాని ఫలమును ఫలించునని మాట్లాడుచున్న మంచి చెట్టు ఫలించినట్లుగా ఫలభరితమైన జీవితాన్ని మేము పొందుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. మంచి ఫలమును ఫలించి ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునని మాట్లాడుచున్నావు నా తండ్రి. మంచి ఫలమును ఫలించే కృపను మాకు అనుగ్రహించండి నా తండ్రి. నీ చిత్తాన్ని, నీ రాజ్యాన్ని వెతికే కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి, మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డలు కూడా నీ రాజ్యాన్ని స్వతంత్రించుకున్న బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలకి ఏ ప్రార్థన అవసరతలు ఉన్నాయో, ఏ బిడ్డలు ఏ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి సమస్యను మించి విడుదల రావాలంటే ఏకాంత ప్రార్థన చేసి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచి నాయన ఆశీర్వాదాన్ని పొందుకోగల కృపను దయచేయమని కోరుచున్నాం. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతి దయచేయండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి ప్రభ. డెలివరీ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. బాక్స్ లో అనేక మంది బిడ్డలు ఉన్నారయ్యా. చిన్నారి బిడ్డలు ప్రభ, తల్లి ఒడిలోకి క్షేమంగా చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బలహీనత ఉన్న యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి. పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళు సమృద్ధిగా పెరుగుటకు చిన్న వయసు నుంచి నీ మార్గంలో నడిపించగల కృపను దయచేయండి. గర్భిణీ స్త్రీలు ప్రభ, గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడువు, తండ్రిగా మా పట్ల మా యొక్క నా తండ్రి నాయన చిత్తానుసారంగా జరిగిస్తున్న విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీ సన్నిధిలో వేకువనే లేచి మా యొక్క కంఠస్వరముతో నిన్ను ఆరాధించి స్తుతించి ఘనపరిచి నాయన, మొదటిగా నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టి మా యొక్క నా తండ్రి పనులు ప్రారంభించుకున్నప్పుడు మా యొక్క పనుల్లోని జయ జీవితాన్ని అనుగ్రహిస్తావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రతిరోజు మేము ప్రత్యేకించి నా తండ్రి నీ సన్నిధిలో సమయాన్ని గడిపి నా తండ్రి నీ సన్నిధి నుండి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోగల కృపను, ధన్యతను ప్రభ మా ప్రియ బిడ్డలకును మాకును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఈ రోజు నూతనంగా పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో నూతన కార్యము దయచేయండి. సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం ప్రతి బిడ్డలపై ఉంచి నడిపించి నూతన వాగ్దానం చేత వారు తృప్తిపడే బిడ్డలుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఈ రోజు దూర ప్రాంతం ప్రయాణం వెలుచున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులను తీర్చి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి నా తండ్రి ఏకాంతమైన ప్రార్థన, ప్రత్యేకమైన గదిని ఏర్పాటు చేసుకుని సమయాన్ని కేటాయించి నీ సన్నిధిలో నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని, ప్రతిఫలాన్ని మేము పొందుకునే బిడ్డలుగా ఉన్నట్లు సహాయం అనుగ్రహించమని, మా ప్రియ బిడ్డలను మమ్ములను దయగల రెక్కల కింద భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.